ఏం కాదు, ఏం అలా కొంతమందే కదా, అంతా మన అమ్మలే కదా, అంతా మన అమ్మలే.
మళ్ళీ చూసుకోలే. సాయంత్రం మళ్ళా పోదాం, గుండెకల్లు కనిపిస్తా ఉంది.
ఏ చేచే ఏ ఏమ్మా ఏమ్మా
గుంటకల్లు ప్రోగ్రామ్ మళ్ళీ రావాలనిపిస్తా ఉంది.
సంతోషం తల్లి, రండి
వచ్చేస్తాను.
అమ్మ. ఏమనుకోకుండా ఒక్కోళ్ళు అతుక్కుంటాయి, ఒక్కోళ్ళు ఒక్కోటి తీసుకోండి, ఓకేనా? ఒకసారి మంత్రం చెప్పి మొదలెడుతుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అమ్మ రెండు రకాల స్టిక్కర్లు కార్డు మీరు తీసేసుకుంటా ఉంటే నేనేమో మీకు ఈ మాల ఇచ్చేస్తాను. ఈ మగంగులకి, ఇది ఆడంగులకి. మా కొంగు పట్టండి, మా అమ్మలు కదా మీరంతా, మా అమ్మలు. ఏ మంత్రం చెబుతూ తీసుకుంటూ వెళ్ళాను. మరి తీసుకున్నాను, ఏం కరువే ఉంది, కంగారే ఉంది, అందరికి సరిపడా ఉన్నాయి, ఏం కరువు లేదు అమ్మ. అంత అలా ముందుకు వెళ్తూ ఉంటే ఈజీగా ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి తీసుకోండి, నేను ఇచ్చేది అక్కర్లేదు.
కాదు, ముగ్గురు తీసుకొని తలా ఒకటి అండి ఇవి.
అయిందా అమ్మ? అమ్మ రైట్, అన్ని వచ్చినట్టే కదా.
మీరు ఇక్కడ రండి, ఇక్కడ రండి, గోవింద.
అందరూ ఒకసారి చెప్పండి, గోవిందా గోవిందా. ఇటు ఇటు పోండి అమ్మా, ఈజీగా ఉంటుంది.
పెద్ద కార్లు ఒకరు తీసుకోండి.
ఏం కంగారు, అందరికి అన్ని వస్తాయి అమ్మా.
ఇస్తా ఇస్తా
అమ్మా గోవిందా అన్నీ తీసుకున్నా. అయ్యి నాన్న ఏం పేరు నాన్న?
భార్గవ్.
Thank you నాన్న, thank you నాన్న. బాగా అమ్మ. ఎందుకు ఎందుకమ్మా ఎందుకు కొంతమంది నలుగురువే కదా అమ్మ. ఇగో ఆయన దగ్గర అన్ని తీసుకో అమ్మ, అంతే రైట్.
రండి మీరు, ఏడు ఇస్తా ఉంటాను.
కాడి కాడి మంత్రం కార్డు అవి, అదొకటి ఇదొకటి.
అమ్మ కృష్ణుని మాల మెల్లో వేసుకోండి, రోజు మంత్రం చెప్పుకోండి అమ్మ. ఎందుకు కంగారు పడుతుందమ్మా, నలుగురువే కదా అమ్మ. గోవిందా గోవిందా, కొంగు పడుతుంది.
గోవింద గోవింద
గోవిందా గోవిందా.
గోవింద.
అందరు చెప్పండి, రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ రాధాయ సీతాయ పతయే నమః.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ రాధాయ సీతాయ పతయే నమః.
నాన్న స్టిక్కర్లు అవి ఇంటికి కూడా తీసుకోండి, ఇంట్లో ఇద్దరు వస్తే రెండు తీసుకో నాన్న.
దూరం ఉండండి, దూరం ఉండిస్తే వాళ్ళకి ప్లేస్ వస్తుంది.
పర్లే, thank you నాన్న.
ఇంకా తీసుకుంటావా?
అమ్మ తల్లి తీసుకోండి.
కొంగు పట్టండి.
పర్లే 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 రవి, ఇంకేం చేయొద్దు మరి వదిలేసి నాన్న. కొంతమంది కదా నాన్న, దాని పెద్ద విషయం
ఆ పక్క వచ్చేసి ఈజీగా వస్తుంది.
నాన్న. ఎందుకు నాన్న ఒక్క నిమిషం నాన్న, ఎందుకు మీరు తీసుకోండి, ఏం పర్లేదు నాన్న. నాన్న ఏం కంగారు, కొంతమంది కదా నాన్న. నాన్న ఏం కంగారు పడద్దు నాన్న. అయిందా అమ్మ? ఏం కంగారు పడద్దు నాన్న.
అది ఇంటికి అతికియాల, బీరువాకు ఫ్రిడ్జ్కు చెప్పండి.
అమ్మ నీకైందా?
ఇంటికి అతికియండి అందరూ. ఇది స్టిక్కర్ ఇంటికి ఇంటికి మన తలుపు ఉంటుంది కదా, దర్వాజాకి అందరూ అతికించండి.
అమ్మా ఈ స్టిక్కర్ అతికించాలి, ఇది కరెక్ట్. దర్వాజుకో లేకపోతే ఫ్రిడ్జ్కో ఏదైనా మీ ఇష్టం అమ్మ.
బీరువా బీరువా ఫ్రిడ్జ్.
నాన్న
అది మెడలో వేసుకో.
పర్లేదు, అన్ని కృష్ణుడివేలే నాన్న, అన్ని కృష్ణుడే నాన్న. గోవిందా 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 గోవిందా
గోవిందా గోవిందా గోవిందా. ఆ పక్కకు వచ్చేయండి, మీరు అటు వచ్చేయండి, ఈజీగా అందరూ తీసుకోవచ్చు. ఆ పక్క మీరు ఓకే. గోవిందా గోవిందా గోవింద ఇస్తాను. గోవిందా గోవిందా
గోవిందా.
గోవిందా.
అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నాన్న అశోక్ కదా, ఏ నాన్న నువ్వు అన్ని పూలతో మాకు మార్గమే పరిచేవే.
కార్ల మంత్రం ఉంటే చెప్పుకుంటే చెప్పు, దాంట్లో మంత్రం ఉంటది అన్ని చెప్పు.
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద.
ఇది బుద్ధి. Very good very good. అయిందా నాయన? నాయన సార్ రండి రండి. మళ్ళీ సార్ మేము ఎందుకు తెచ్చాం బృందావనం నుంచి మీకు ఇవ్వడానికి కాకపోతే. నాయన నాయన ఎప్పుడు కృష్ణ స్మరణ చేస్తూ ఉండండి, మంత్రం చేస్తూ ఉండండి. చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద. కింద పడ్డది స్వామి.
నేను చాలా హ్యాపీ నాన్న ఈ ఊరు వాళ్ళతో, ఎక్కడా అరిపించలేదు. మంచోళ్ళు అమ్మ, చాలా మంచోళ్ళు. నేను ఇంత మంచోళ్ళు అనుకోలేదు. నా గొంతు పోయింది, మళ్ళీ వెళ్తా ఎట్లా? ఏం పేరు నాయన? కేశవ. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధ.
రమేష్ తమ్ముడు స్వామి, రమేష్ తమ్ముడు.
అవునా? ఓహో. పదనకం చింతయామి యూయం. గుర్రాలు
అన్న
మాధవ. ఆహా కృష్ణప్ప గారు అదొకటే భయం నాన్న. అక్కడ ఏ ఊరు వెళ్ళామంటే కొవ్వూరు అని అనకాపల్లి దగ్గర. అది వెళ్తే అది రాత్రిపూట రామాలయంలో కార్యక్రమం, అది గుర్రాలు వచ్చేసి బయట గోళ.
దూరం దూరం అమ్మ, ముట్టు ముట్టుకోకూడదు కాళ్ళు, పెద్ద స్వామి ముట్టుకోకూడదు కాళ్ళు.
మళ్ళీ మళ్ళీ అడిగిన వాళ్ళకి ఇస్తాను, ఇది అయిపోతుంది కూడా.
ఒక దూరం నుంచి దండం పెట్టు అమ్మ, ఈ నుంచి దండం పెట్టు అంతే స్వామికి, అంతే.
జపాలు దేవాలయం ఇందులో లేవు. వాడికి వేరే ఇద్దాం, వాడికి వేరే ఇద్దాం. అంత పెద్ద ఆడు ఊరికి నేలకు పడదు. ఇదంతా పెద్దవాళ్ళకే నాన్న, పిల్లకాయలకి వేస్తే ఊరికే నేలకంతా. డాడీకి డాడీ డాడీ నీకు మళ్ళీ తెస్తారే ఎవరు?
ఏది ఏది కావాలి? కుర్రోడు కదా, ఖచ్చితంగా ఇస్తాను. నాన్న అందరికి అయిందా?
అదే
ఎంత కొడుకాడు? నాన్న అందరు అయ్యారా? ఇది మెల్ల వేసుకొని జపం చేయండి. డబల్ అయిందా? ప్లీజ్ మిగిలిన వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. మీరు మెల్ల వేసుకోండి, జపం చేయండి నానా, ఓకేనా? రెండు తీసుకుంటే ఇంకోళ్ళకి అందాలి కదా, అందుకని నానా బయలుదేరి. అవ్వా అవ్వా తిన్నావా బువ్వా, you are like a small Gavva.
ఇదా
ఎవరు అబ్బా కుర్రాడు, కుర్రాళ్ళు కుర్రాళ్ళు. రైట్ నాన్న వెళ్దామా? ప్లీజ్ అన్న, జై శ్రీరామ్. అందరి కార్డులు స్టిక్కర్లు అన్ని వచ్చినాయా నాన్న? అందరి కార్డులు స్టిక్కర్లు వచ్చినాయా?
అవన్నీ లోన పెట్టేసి.
చెప్పేస్తా.
సో కుర్రోళ్ళు ఎవరైనా సరే ఓన్లీ కుర్రోళ్ళే. కుర్రాళ్ళు కుర్రాళ్ళు చేతికి పట్టేవాళ్ళు యంగ్స్. వెరీ గుడ్ వెరీ గుడ్. అయిందా? అయిందా? అందరు ఇది అయిందా? పర్లేదు నాన్న, ఇది అందరికి అయిందా? అందరికి అయిందా? చక్కెరలు అయినాయా? నాన్న మీ పేరు? మీ ఇంట్లో భగవద్గీత ఉందా? లేకపోతే ఇస్తా. సుధాకర్ తోపు, ఆయనతో మాకు స్నాప్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పిల్లలకి ఇచ్చిన
వాడా పిల్లోడు పిల్లోడికి ఇస్తా, అది వద్దు రా ఇటు నేను ఇస్తా, నీకు ఇచ్చాను నువ్వు వేసుకో.
అడిస్తాడంట పిల్లోడికి,
అది ఇట్టమ్మ నా పండుగని.
మీ పిల్లానికి అంట.
ఇంకా పిల్లోడు అంటే పట్టుకెళ్ళి
ఇంకోటి ఇచ్చుకుంటారు.
చూసాం, భలే గుర్తొస్తుంది. వీడికే ఇస్తాను, వీడి కోసమే. ఏం పేరు నీ పేరు? నిన్న కూడా చెప్పలేదు.
అటు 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 తిరిగి చెప్పు.
అచ్యుత పేరు. మీ పేరు? వీళ్ళ నాన్న తోపు, ఈయన తోపే. బలరాముడు కొడుకు కేశవుడు, కేశవుడు కొడుకు అచ్యుతుడు. పండు మీ నాన్న నువ్వు గుండు, నువ్వు గమ్మునుండు. అయిందా? అయిందా? నాన్న వెళ్దాం నాన్న, మళ్ళీ సాయంత్రం ఎఫెక్ట్ అయిపోతుంది, నాకు నీరసం కూడా ఉంది. కాదు పిల్లల అదే పిల్లలకే, పిల్లలకే ఓకేనా? పిల్లలకే, పెద్దోళ్ళకి వద్దు. పెద్దోళ్ళకి ఇచ్చానుగా, మీకు రాలా? ఇచ్చానుగా, అదిగో మళ్ళీ
స్వామి, చిన్న పిల్లలు.
కాదు.